అక్షరాభ్యాసం చేస్తావు, మేం కాదు.
రేపు అక్షరాభ్యాసం చేయబోతున్నాడు మోక్షిత్. మొక్కు.
ముక్కు మోక్షిత్.
ఐఏఎస్ కావాలి నువ్వు.
ఓం నారాయణాయ నమః.
జోయ్ ముంగడ పెట్టిండు కన్నయ్య. ఉన్నాడు ఇక.
వెళ్దామా?
మెల్లగా ఆడుతా, వీడియో చూడపెట్టు.
Hi.
Hi hi hi.
ఎక్కడికి వెళ్తున్నాం?
ఇప్పుడు మనం బాసరకి వెళ్తున్నాము.
ఎందుకంటే
మోక్షిత్ అక్షరాభ్యాసం కోసం వెళ్తున్నాము.
ఎందుకంటే స్నానం చేయడానికి.
మళ్ళీ స్నానం కూడా చేయాలి. కార్తీక మాసం స్నానం చేస్తే మంచిదంట, అందుకే వన్ డే ముందు వెళ్తున్నాం.
హాయ్ గాయ్స్, మీరు సబ్స్క్రైబ్ చేయమన్నాను కదా, ఒకసారి చేయండి ప్లీజ్.
నువ్వు సబ్స్క్రైబ్ అంటున్నావు కానీ ఛానల్ పేరు చెప్తలేవు రిషి.
మాట్లాడండి అమ్మా.
రిషి,
అత్తమ్మ ఎక్కడికి వెళ్తున్నాం?
మేము మా మన్మడిది అక్షరాభ్యాసం.
ఇంకేం ఇంకోటి చేయడానికి వెళ్తున్నాం.
ఇంకా కార్తీక స్నానం, నది స్నానం చేయని.
నేను మా తమ్ముడు అక్షరాభ్యాసం పోతున్నాం.
మాట్లాడు నువ్వు కూడా ఏదో ఒకటి.
నేను
చెప్పు ఇంకా.
ఏం లేదు, ఇక ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఇప్పుడు కుదిరింది.
ఎప్పటి నుంచో నియర్లీ 6 మంత్స్ నుంచే అనుకుంటున్నాము, ఈ రోజు కుదిరింది.
నెక్స్ట్ ఇయర్ స్కూల్ వేయాలి ఇప్పుడు.
నెక్స్ట్ డే వేద్దాంలే మెల్లగా.
మళ్ళీ మెల్లగైంది.
అక్షరాభ్యాసం ఇంపార్టెంట్, స్కూల్ అనేది నా మన ఇష్టం.
నెక్స్ట్ ఇయరే కదా చేసుడు, ఇంకేంది ఇక.
నెక్స్ట్ ఇయర్ అంటే ఓ జూన్ జూలైలో.
అదే మరి జూన్ జూలై, మరి నెక్స్ట్ ఇయర్ అంటే డిసెంబర్ రాగా జనవరి అనుకుంటున్నాను.
మమ్మీ మమ్మీ మమ్మీ, ఓ మమ్మీ, మోక్షిత్
అంటే కొంతమంది అక్షరాభ్యాసం చేపియంగానే వేసేస్తారు కదా.
సరే పెట్టి పెట్టి చాయ్.
గాంధీ నా స్కూల్లో.
దానికి బాసర వచ్చేసాము. ఇక వాసవి సంఘంలో రూమ్ కూడా తీసుకున్నాం అనమాట. రాత్రి బాగా నిద్ర పట్టింది. రూమ్స్ అంత పెద్ద గొప్పగా లేవు కానీ పర్లేదు, బాగానే రష్ కూడా ఎక్కువ లేదంట. సో ఇప్పుడు గంగాకి వెళ్ళి స్నానం చేసి మళ్ళీ రూమ్కి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి గుడికి వెళ్ళి తర్వాత అక్షరాభ్యాసం అయిపోయి హైదరాబాద్ వెళ్ళిపోవాలి. సో పద వెళ్ళి గంగా స్నానం చేద్దాం. పదమా?
Let's go! We are going to Basara and we are bathing there.
పదమా? సరే నువ్వు చెప్పు.
Hi guys, we are going to Basara and we are bathing there because of we are so and we are going to temple and darshanam there.
Let's go.
Let's go. Okay guys.
So మొత్తానికైతే ఇక్కడికి వచ్చేసాము. అమ్మవారి విగ్రహం చాలా బాగుంది ఇక్కడ. అందరు ఇక్కడ దీపాలు ముట్టించుకుంటున్నారు. ఇక్కడే సౌమ్య చాయ్ తాగుతుంది. చాలా బాగుంది వెదర్ అయితే ఇక్కడ.
తాత, నువ్వు నన్ను ముంచొద్దు.
త్వరగా మోక్షిత్
పసుపు పెట్టిస్తా.
నీళ్ళ
అరే ముంచిన తాత పోతా.
అయిపోయింది వాడి స్నానం.
నారాయణ.
రిషిక్ పోనాడు.
నా వల్ల ఓన్లీ కూర్చుంటా అంతే.
హలో.
వెయ్యు నీళ్ళ.
మోకి మోకి కచ్చ కచ్చ అరుస్తున్నాడు.
చుట్టి చుట్టి కూర్చో, కూర్చో. అయ్యో, రంజిత్ మునిగింది.
అయ్యా మమ్మీ భయపడుతుంది.
స్నానం చేస్తే బట్టలు
మూడు మూడు మునుగులు, మూడు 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 సార్లు, 3 టైం.
ఎట్లా చేస్తావు స్నానం? మంచిగా ఉండదు. ఇట్లా లంగాలు మీద మొగలు స్నానం చేస్తే
ఇంకోటి ఇంకోటి సౌమ్య, ఇంకోటి బిడ్డ.
మనకు కూడా మస్తు పాపం పూజలు చేసి.
ఇప్పుడు తాత వేరే షూస్ కొట్టుకుంటారు.
మోక్షిత్ స్నానమైందా? సూపర్. రిషిక్ స్నానమైందా? ఏమి స్నానం చేసినావా?
మమ్మీ, డాడీ బ్రహ్ముడు, నాని బ్రహ్మదేవుడు.
రైట్.
అంత సన్నం దారిడు సూర్యదేవాయ నమః.
డాడీ బ్రహ్మదేవుడే.
నువ్వు కూడా దిగు.
నీళ్ళు చల్లగా ఉన్నాయి కదా, మునిగినాక ఏమనిపిస్తలేదు ఇక.
సూర్యుని ఇట్లా సూర్యుని
సూర్యుని కన్ను, సూర్యుడు బ్రహ్మదేవుడు. ఓం నమో సూర్యదేవాయ నమః. ఓం నమో.
అన్నయ్య తీసుకుంటారా మీరు ఎవరన్నా?
నేను కూడా తీయనా?
స్వయంగా ఇక్కడ నుండే తీసుకుని వెళ్ళాలి. అక్షరాభ్యాసం సెట్టు, 2 పూలదండలు, ఒక కొబ్బరికాయ. అలాగే చదువుకునే పెద్ద పిల్లలు ఎవరైనా ఉంటే exam pad, note book, pen అమ్మవారి పాదాల దగ్గర పెట్టి పూజ చేసిస్తారు.
అందరికీ జై వాసవి. ఈరోజు మేము కార్తీక మాస సందర్భంగా బాసర్లో వచ్చి గోదావరి నది ఒడ్డున స్నానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మా చిన్న మన్మడు మోక్షిద్ది అక్షరాభ్యాసం ఉంది కాబట్టి ఆలయంకి వెళ్ళి అక్షరాభ్యాసం చేయడం జరుగుతుంది. అందరికీ జై వాసవి, జై జై వాసవి.
మోకి చూడు.
మోక్షిత్, నువ్వు స్నానం చేసినావా వాటర్లో? ఎట్లుంది? ఎట్లుంది? చల్లగా ఉందా? బాగుందా? మళ్ళీ చేస్తావా? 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 పోదామా? పక్కా? తప్పదా? నెక్స్ట్ ఏడికి పోదాం? నెక్స్ట్ గుడికి పోదామా? పోదామా? గుళ్ళో దండం పెట్టుకుంటావా? జోయ్ దండం, జోయ్ దండం ఎట్లా పెడతావు? జోయ్ దండం ఎట్లా పెడతావు? చూపి చూపి. జోయ్కి దండం ఎట్లా పెడతావు? ఇటు. జోయ్కి దండం చూపి. ఎట్లా పెడతావు? అగో. హారతి ఎట్లా తీసుకుంటావు? నువ్వు బుక్ పెట్టుకోవాలి. నేను కళ్ళు మూసుకుంటున్నా. రావాలి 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 రావాలి. ఆహా, తినేసినావా? వావ్.
మోకి రెడీ అయినావా? ఏం రింగ్ పెట్టుకున్నావు? చూద్దాం రింగ్, చూద్దాం చూద్దాం రింగ్ చూద్దాం. వావ్, సూపర్ గోల్డ్ రింగా మోకి చెత్త. ఇప్పుడే రూమ్ కూడా చెక్అవుట్ చేసినాం అనమాట. సో ఇక్కడ వాసవి సంఘంలో ఇప్పుడు గుడికి వెళ్తున్నాము. సో మా మోక్షిత్ అక్షరాభ్యాసం సందర్భంగా మనం ఇక్కడ ఏమంటే ఒక 300 డొనేషన్, ఒక రోజు భోజనంకి డొనేషన్ కూడా ఇచ్చినాను. సో చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాము అక్షరాభ్యాసం కోసం.
చెరొక సైడ్ పెట్టేసుకుంటే ఎట్లా ఇస్తున్నావు?
రిషికేడు నాకు అనిపిస్తలేవు.
మీ డాడీ టికెట్ తీసుకున్నాడు. మార్నింగే అక్షరాభ్యాసంకి కావాల్సిన స్లేట్, బుక్స్ అవన్నీ తీసుకున్నాడు. ఇప్పుడు వెళ్ళి డైరెక్ట్ టికెట్ తీసుకొని చిన్నోడికి అక్షరాభ్యాసం చేయించుకొని మంచిగా వాడికి ఫొటోస్ తీసుకొని ఇంటికి రిటర్న్ వెళ్ళిపోదాం.
దండ ఎందుకు నాన్న?
అమ్మవారు డైరెక్ట్ సరస్వతి మాతకి.
ఓకే ఓకే. టికెట్ తీసుకోవడానికి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు టికెట్ కౌంటర్ దగ్గరనే ఉన్నాము. మా నాన్న టికెట్ తీసుకుంటున్నాడు. ఎంతంట?
అక్షరాభ్యాసం.
ఏది స్పెషల్ ఉంటుందా లోపల?
స్పెషల్
ఫాస్ట్గా ఏదేమైనా ఉంటుందా మరి?
ఏమంటుంది?
అక్షరాభ్యాసం ఫర్ మోక్షిత్.
పిల్లగాని పేరు రాపేయాలి కదా. మోక్షిత్ జీ మోక్షిత్, హైదరాబాద్ అన్న.
నా తమ్ముడు.
టోటల్ మెంబర్స్ 5 అన్నా.
తమ్ముడు అక్షరాభ్యాసం మెటీరియల్ మొత్తం వాడుతున్నాడు.
ఇంకా 300?
నువ్వేం వస్తున్నావు రిషిక్?
ఇదేంటికన్నా ఇంకా
సూపర్ గ్రేట్ రా నువ్వు.
కానీ ప్యాడ్ నాదే.
ప్యాడ్ నీదే, మిగతా అంతా తమ్ముడుదా?
నాన్న ఇంకో 300 అంటే బిడ్డ.
పెన్స్.
తీసుకున్నా టికెట్?
టికెట్ తీసుకున్నా, అక్షరాభ్యాసం టికెట్ తీసుకున్నా.
300 ఎక్స్ట్రా ఎందుకు మళ్ళీ? 300 ఎక్స్ట్రా ఎందుకు మళ్ళీ?
3 అక్షరాభ్యాసంతో ఇద్దరే ఉంటారు. ఇంకా మనం ముగ్గురం ఎక్కున్నాం కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క 100 రూపాయలు.
ఆహా, ఓహో ఓకే. మొత్తం లైన్లోకి అయితే నడుస్తున్నాం. లైన్లో మొత్తానికి దర్శనం స్టార్ట్ అవుతుంది, స్టార్ట్ అయింది కూడా. రిషికేట్ సౌమ్య, రిషి, మోక్షిత్, మోక్షిత్ నడు నడు నడు,
పట్టుకో, ఒళ్ళో కూర్చోబెట్టుకోవాలంట.
పెట్టుకో. అంతే కదా. చూడమ్మా, ఇలా కుంకుమ, పసుపు, ఒక బుక్కు, ప్లేట్, స్లేటు, బల్పము,
ప్లేట్ బియ్యం బియ్యం.
మరి ఇదేం స్లేట్?
చిన్న స్లేట్ అది.
తాత ఒకసారి ఫోన్ ఇయ్యవా? వీడియో తీసుకున్నా.
ఆగు.
ఇది తీసుకో, ఇది ఇది ఇది.
ఇక్కడే.
మహాకాళీ మహాలక్ష్మీ నమః, మహాసరస్వతి నమః, జగన్మార్పణమస్తు. అందరూ నమస్కారం చేసుకోండి.
రిషిక్.
మెడలో వేయండి. बच्चों के गले में डालिए। यो मां पुष्पं वेद पुष्पवान् प्रजावान् पशुमान् भवति। పలక పైన ఉన్నటువంటి బియ్యాన్ని కవర్లో వేసుకోండి. పలక పైన ఉన్నటువంటి బియ్యాన్ని కవర్లో వేసుకోండి. पार्टी के ऊपर के चावल कवर में डाल दीजिए। घर पे जाने के बाद साफ करके थोड़ा चावल मिलाइए, उसका खीर बनाइए, माता जी को भोग कराइए, प्रसाद दीजिए। పలక పైన ఉన్నటువంటి బియ్యాన్ని కవర్లో వేసుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత శుభ్రం చేసి మరికొన్ని బియ్యం కలిపి పాయసం తయారు చేసి అమ్మవారికి నివేదన పెట్టి ప్రసాదంగా తీసుకోండి. కాత్యాయని మతిప్రదే వసీత్వం మమ జిహ్వాగ్రే విద్యాదానం కరీ మమ సరస్వతి మహాభాగే దివ్య కమలలోచని విద్యారూప విశాలాక్షి సర్వ విద్యా ప్రదేహి మే. అందరూ నమస్కారం చేసుకోండి.
కూర్చో, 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 రాయ్, రాయ్, రాయ్ నాన్న, రాయ్ రేమన్నా.
ఏమనకు, ఏమనకు, ఏమనకు. నువ్వు రాయి నాన్న, నువ్వు రాయి, నువ్వు రాయి, రాయి, రాయి. ఇది దీని మీద ఇది రాయాలి. మోక్షిత్. A, B, C, D, E.
మొత్తానికి అక్షరాభ్యాసం పూర్తయిపోయింది సక్సెస్ఫుల్గా. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇవాళ మావాడు ఇంకా అదే ట్రాన్స్ఫర్ ఇంకా రాస్తూనే ఉన్నాడు. నీకెట్లా అనిపిస్తుందమ్మా? అనుకున్నట్టయిందా?
చాలా చాలా మంచిగా అనుకున్నది అనుకున్నట్టు మనస్ఫూర్తిగా అక్షరాభ్యాసం కంప్లీట్ అయింది. సరస్వతి మాతాకి జై.
రిషిక్, నువ్వు నీకెట్లా అనిపిస్తుందిరా?
తిన్నా ఎందుకంటే నేను వేసుకోవడానికి కాబట్టి.
వెళ్దామయ్యా, వెళ్దామా?
కానీ సబ్స్క్రైబ్ టు my channel.
మోకి మోకి చూడు, మోకి చూడు. జై సరస్వతి మాతాకి. స్లేట్ పట్టుకొని మొదటిసారి రాసిన గీతలు ఇవే. సరస్వతి మాతా మందిరంలో ఉన్నాము. ఇది పంతులు రాసిన అక్షరాలు ఇవి. మోక్షిత్తో పంతులు రాపించిన అక్షరాలు ఇవి.
చిన్న మన కవర్ తీసుకో.
దర్శన ప్రాప్తిరస్తు. మొత్తానికి దర్శనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో బయలుదేరుతున్నాం ఇప్పుడు ఇంటికి. చూపిస్తుంది అవునా? టికెట్లను ఫొటోసా? టికెట్లను ఫొటోసా?
ఫొటోస్ అన్ని ఫొటోస్.
అవునే, నేనేడున్నా?
ఎట్లా అనిపించింది? మంచిగా అనిపించింది నీకు? ఇంటికి పోదాం ఇక. బాయ్ చెప్పు అందరికి. బాయ్.